తరతమ భేదాలు లేకుండా సమానత్వంతో శాంతియుత మార్గంలో జీవనం సాగించాలన్న గౌతమ బుద్ధుని సూక్తులను ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం ఉందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. బుద్ధుడు బోధించిన ఐదు సూత్రాలను ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం ఉందని ఆయన విద్యార్థులకు పిలుపునిచ్చారు. బుద్ధాస్ లైట్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హన్వాడ మండల పరిధిలోని బుద్ధారం పాఠశాలకు నలభై బెంచీలను, ఇతర సామగ్రిని విరాళంగా అందించారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని, ప్రతి పాఠశాలలో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు తగినన్ని నిధులను కేటాయిస్తున్నామన్నారు. ప్రతి పాఠశాలలో విద్యా బోధనకు అవసరమైన ఉపాధ్యాయులను కూడా అందుబాటులో ఉంచుతున్నామని, విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధతో విద్యను అభ్యసించాలని ఎమ్మెల్యే సూచించారు. ఇటీవలే పలు పాఠశాలల్లో డిజిటల్ పుస్తకాల పంపిణీ చేయటం జరిగిందని, ఆ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తామని ఆయన వెల్లడించారు. ఆయా కార్యక్రమాలలో బుద్ధాస్ లైట్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ సభ్యులు ఉపాక ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ కిష్టానాయక్, ఎంపీడీఓ యశోద, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.